హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈ సంవత్సరం నేను మామిడికాయ పచ్చడి పెట్టానండి. అది ఎలాగా అంటే, ముందుగా మామిడికాయలు కొనుక్కొని వాటిని బాగా కడిగాను. కడిగేసి వాటర్ లేకుండా తుడిచానండి. వాటర్ ఉంటే అది పచ్చడి పాడవుతుంది, అందుకనే వాటర్ లేకుండా తుడిచేసి ముక్కలు కొట్టించాను. ఈ ముక్కలకి నేను ముందు రోజు నైటు ఆవపిండి ఉప్పు కలిపి పెట్టానండి. అది ముక్కలకు బాగా పడితే టేస్ట్ బాగా వస్తుందని చెప్పారు. అందుకని ఇలా నేను ముందు రోజు నైటే కలిపేసి ఒక గిన్నెలో వేసి పక్కకు పెట్టేశానండి. తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి నేను ఒక గిన్నెలో కారం, ఉప్పు, జీలకర్ర, మెంతులు కొంచెం ఫ్రై చేసి మిక్సీ పట్టేశాను. ఆ పౌడరును కొంచెం వెల్లుల్లి కూడా మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టేసి అదంతా బాగా కలిపాను. ఆ మిశ్రమం అంతా బాగా కలిపేసి ఇప్పుడు నైట్ కలిపి పక్కకు పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా ఆ కారంలో వేసేసి వాటికి అంతా కారం పట్టేలాగా బాగా కలిపానండి. ఇలా కలిపేసిన తర్వాత మళ్ళీ పోపు వేసానండి. ఒక గిన్నెలో ఆయిల్ తీసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లుల్లి ఇవన్నీ వేసేసి ఫ్రై చేసి ఆయిల్ మొత్తం చల్లారాలండి. అది మొత్తం చల్లారిన తర్వాతే ఈ ముక్కలకు మనం ఆయిల్ వేసి కలపాలి. ఇలా మొత్తం కలిపేసి నేను మళ్ళీ ఒక గిన్నెలో తీసి పెట్టేసుకున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. నేను ఫస్ట్ టైం చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి.